Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభవార్త చెప్పింది. మొత్తానికి అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో పథకం అయితే అమలు చేయబోతున్నారు. రైతుల ఖాతాలో డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. అదే పెట్టుబడి సంఘం డబ్బులు విడుదల చేయబోతున్నారు. గత ప్రభుత్వం రైతు బంధుగా ఎకరానికి పదివేలు అయితే విడుదల చేసింది. తొలి విడత ఐదు వేలు, రెండో విడత ఐదు వేలు అని ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. ఎలక్షన్ గెలిచిన వెంటనే పెట్టుబడి సాయంగా ఎకరానికి పదహైదు వేలు అయితే విడుదల చేస్తాం, తొలి విడత ఏడు వేలు, రెండో విడత ఏడు వేలు అని చెప్పింది. కాబట్టి ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారంలో ఉంది కాబట్టి ఏ నేపథ్యంలో ఇప్పుడు rythu bharosa సంబంధించిన పథకం అయితే అమలు చేసి రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేయబోతుంది. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి తొలి విడత సంబంధించి ఏడు వేల ఐదు అయితే డబ్బులు విడుదల చేయబోతున్నారు. ఇప్పటికే రైతుల దగ్గర నుంచి సలహాలు, సూచనలు, మార్గదర్శకాలు అయితే మొత్తం అయితే సర్వం సిద్ధం చేశారు కాబట్టి నివేదిక కూడా పూర్తి చేశారు. మొత్తానికి అయితే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేయబోతున్నారు. ఎవరు విడుదల చేస్తారు, ఎన్ని ఎకరాలు విడుదల చేస్తారు, ఎప్పుడు విడుదల చేస్తారు దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే నీకు చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. ఎలక్షన్స్ టైంలో కాంగ్రెస్ అయితే హామీ ఇచ్చింది కాబట్టి తెలంగాణ ఎలక్షన్ గెలిచే వెంటనే rythu bharosa సంబంధించిన పథకం అయితే అమలు చేసి పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు. ఎకరానికి పదహైదు వేలు చొప్పున తొలి విడత ఏడు వందలు, రెండో విడత ఏడు వందలు. కాబట్టి ఇప్పుడు తొలి విడత సంబంధించి ఏడు వందలు అయితే రైతులకైతే బ్యాంకులో డబ్బులు విడుదల చేయబోతుంది. ఇప్పటికే అధికారులు అయితే రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి రైతుల దగ్గర నుంచి సలహాలు, సూచనలు, మార్గదర్శకాలు అయితే రూపొందించారు. మొత్తానికి అయితే ఆ నివేదిక సీఎం కూడా సమర్పించారు. ఇప్పటికే చాలా లేట్ అయింది కాబట్టి వానాకాలం సంబంధించిన పెట్టుబడి సంఘం డబ్బులు విడుదల చేయాలనేసి రైతుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఏ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే సర్వం సిద్ధం చేసింది. రేపైతే rythu bharosa అంటే rythu bandhu సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులో జమ చేయబోతుంది. ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఈ పథకం అయితే అమలు చేసి పెట్టుబడి సంఘం డబ్బులు విడుదల చేస్తారంట రేపైతే. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి పది ఎకరాల కన్నా ఎక్కువ రైతులకైతే ఈ పథకం అయితే అమలు చేయరు. ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్య ఉన్న రైతులకు మాత్రమే ఎకరానికి ఏడు వందల చొప్పున పెట్టుబడి సంఘం డబ్బులు విడుదల చేస్తారు పది ఎకరాలకి. కాబట్టి మీరేం చేస్తారంటే మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చూసుకోండి. మళ్ళీ మీ బ్యాంక్ అకౌంట్ పనిచేయకపోతే ఈ rythu bharosa అంటే rythu bandhu సంబంధించిన పెట్టుబడి సాయంగా డబ్బులు అయితే జమ కాదు. కాబట్టి మనకైతే రైతులకి, కౌలు రైతులకైతే ఈ పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తారు. కొండలకి, గుట్టలకి, ప్రభుత్వ ఉద్యోగులకైతే ఈ డబ్బులు విడుదల చేయరు. పెట్టుబడి సాయంగా మనకైతే సాగు భూమికి మాత్రమే డబ్బులు విడుదల చేస్తారు. రైతులకి, కౌలు రైతులకు మాత్రమే డబ్బులు విడుదల చేస్తారు. ఇది గమనించాలి. రేపైతే మనకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తారంట. ఎందుకంటే మార్గదర్శకాలు కూడా పూర్తయ్యాయి, సలహాలు సూచనలు కూడా పూర్తయ్యాయి కాబట్టి నివేదిక కూడా తయారు చేశారు కాబట్టి కాబట్టి రేపైతే ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి ఏడు వందల చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేస్తారు. చాలా మందికి ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిల్హోన్ చేసుకోండి. Thank you watching. Thank you.